సార్, Dengue రిలేటెడ్ చూసినట్టయితే డెంగ్యూ కేసులు కూడా పెరుగుతున్నాయి. ఎప్పుడైతే సీజన్ మారిందో డెంగ్యూ కేసెస్ కూడా పెరుగుతున్నాయి. సో దీనికి కారణాలు ఏమంటారు సార్?
డెంగ్యూ మెయిన్ కారణం ఫర్ డెంగ్యూ ఫీవర్ పెరగడం అండి ఈ దోమల కారణం వల్ల. ఈ వర్షాకాలం స్టార్ట్ కాగానే ఎక్కడ పడితే అక్కడ మురికి నీరు అవన్నీ, ఇంకా ఈ గ్రీనరీ ఎక్కడెక్కడైతే ఎక్కువ ఉంటుంది అక్కడ డెఫినెట్లీ మస్కిటోస్ అనేవి చాలా ఎక్కువ ఉంటున్నాయి. ఇంకోటి పగలు కరిచే మస్కిటోస్, వీటిలో ఏంటంటే మోస్ట్లీ దీనికి ఎక్కువ ప్రోన్ పీపుల్ are kids అండి. ఎవరైతే స్కూల్లోకి పోతున్నారు పిల్లలు, స్కూల్లో అక్కడ ఇక్కడ ఆడుకుంటూ చేస్తూ ఉంటే బయట దోమలు కరవడము, ఇంకా వృద్ధులు పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడా దోమల బారిన పడి చాలా అవస్థ పడుతున్నారు ఈసారి. అండ్ స్పెసిఫిక్ ఏంటంటే ఈసారి పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈసారి డెంగ్యూ, చికెన్ గున్యా కూడా ఈ రెండు ఫీవర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి స్పైక్ ఈసారి. అండ్ చికెన్ గున్యాతో బాధపడే వాళ్ళు ఇంకా ఎక్కువ ఉంది. ఎవరైతే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి నీ పెయిన్స్ అట్లాంటివి ఉన్న వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. Recovery is taking almost 1 to 2 months అండి. వాళ్ళకి స్టెరాయిడ్స్ అట్లాంటివి ఇస్తే తప్ప ఇన్ఫ్లమేషన్ తగ్గుతలేదు, అవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. కొంతమందికి ఇప్పుడైతే మా హాస్పిటల్లో రిపోర్ట్ అయిన కేసులో ఈ చికెన్ గున్యాతోని వైరల్ ఎన్సెఫలైటిస్ అని రావడం, దాంతో బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ సోకడంతో చాలామంది వెంటిలేటర్ పై కూడా వెళ్తున్నారు. చాలామంది అంటే ఇద్దరు ముగ్గురు, 2-3 కేసులు పోయిన నెలలో ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ వెంటిలేటర్ పై కూడా వెళ్తున్నారు పోస్ట్ చికెన్ గున్యా వైరస్ రికవరీలో ఉన్న వాళ్ళు. At the same time dengue కూడా ఈసారి కేసులు చాలా ఎక్కువ నమోదవుతున్నాయి. బట్ ఎవరిలో అయితే సివియర్ డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అనేది కొంచెం తక్కువ ఉంది ఈసారి when compared to chikungunya. Chikungunya cases are very high this time.
అయితే డెంగ్యూ సోకిన వాళ్ళు వాళ్ళ ప్లేట్లెట్స్ కౌంట్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది సార్. సో ఈ ప్లేట్లెట్ కౌంట్స్ అనేవి తగ్గకుండా పెరుగుతూ ఉండాలంటే ఏం చేయాలి?
సో బేసిక్గా ప్లేట్లెట్స్ తగ్గడం అనేది it's about the viral activity అండి. బాడీలో మనకి ప్లేట్లెట్స్ పెంచడానికి ఎటువంటి మందులు లేవు. సో ఏంటంటే ఫీవర్ స్టార్ట్ అయిన తర్వాత 4 days, 5 days, 1 week అనేది ఒక కోర్స్ ఆఫ్ వైరల్ ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. సో వైరల్ ఇన్ఫెక్షన్ ఎట్లయితే తగ్గుతూ ఉంటుంది, ప్లేట్లెట్స్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. బట్ యాక్చువల్లీ చాలామంది ప్లేట్లెట్స్ ఇంకా ఇంప్రూవ్ చేస్తాం, ఏమైనా ఇంజెక్షన్స్ ఇస్తారా, మందులు ఇస్తారా అని అడుగుతారు. అటువంటి మందు ఏదీ లేదు. ప్లేట్లెట్స్ పెరగాలంటే వైరస్ తగ్గుముఖం పట్టాలి.
సార్,
కొన్ని సివియర్ కేసెస్లో ఏంటంటే ప్లేట్లెట్స్ తగ్గితే 2-3 సార్లు కూడా ప్లేట్లెట్స్ ట్రాన్స్ఫ్యూజన్స్ అట్లాంటివి అవసరం పడుతున్నాయి. బట్ ఈసారి సివియారిటీ కొంచెం తక్కువ అనుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను చూస్తున్న కేసెస్లో, అట్లీస్ట్ అపోలో హాస్పిటల్లో చూస్తున్న కేసెస్లో మేము ట్రాన్స్ఫ్యూజన్స్ ఇవ్వాల్సిన కేసులు పోయిన సంవత్సరం 10లో 7 కేసులకు ట్రాన్స్ఫ్యూజన్స్ అవసరం పడితే ఈసారి ప్రాబ్లీ 4-5 కేసెస్, 50% రిక్వైర్మెంట్ అయితే ఉందండి సరే.
చాలామంది ప్లేట్లెట్ డొనేషన్కి భయపడుతూ ఉంటారు, ఎవరు డోనర్స్ కూడా ముందుకు రారు. ఆ అపోహలు క్లియర్ అవ్వాలంటే ఏం చేయాలి సార్? అసలు అది ఆ మిస్కన్సెప్షన్ అనేది ఎలా క్లియర్ అవ్వాలి?
యా, ఇది మంచి క్వశ్చన్ అండి. బేసికలీ ఏంటంటే ప్లేట్లెట్స్ ఇవ్వడం వల్ల మనకి ఎటువంటి నష్టం లేదు. ప్లేట్లెట్స్ ఇచ్చినా మనకి మళ్ళీ జనరేట్ అవుతాయి. Platelets will be enough for us. ఏదో ప్లేట్లెట్స్ ఒకరికి ఒక యూనిట్ ప్లేట్లెట్స్ ఇవ్వగానే మన బాడీలో ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి, మళ్ళీ అవి జనరేషన్ కాదు అనేది జస్ట్ మైత్ అండి. దానికి ఇది లేదు. ఇంకోటి చాలా మందికి ఏంటంటే పేషెంట్స్కి ఈ ఫీవర్ వచ్చిన పేషెంట్స్కి వాళ్ళకి భయం ఉంటుంది, వేరే వాళ్ళ ప్లేట్లెట్స్ మాకు ఇస్తున్నారు, మాకేమైనా రియాక్షన్స్ వస్తున్నాయేమో, మాకేమైనా వేరే ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తాయో అని. అటువంటి భయాలు కూడా ఉండలేవండి. ఎందుకంటే ఎవ్రీథింగ్ is screened, అన్ని స్క్రీన్ చేసి వైరస్లకి దానికి ప్లేట్లెట్స్ అనేవి ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే ప్లేట్లెట్స్లో రియాక్షన్స్ చాలా తక్కువ అండి. దాంట్లో 2 రకాలు ఉన్నాయి. ఒకటేమో ర్యాండమ్ డోనర్ ప్లేట్లెట్స్ అంటారు, ఇంకోటి single donor platelets. Random donor platelets అనేది నలుగురు ఐదుగురు పేషెంట్స్ దగ్గర నుంచి తీసుకున్న ప్లేట్లెట్ పూల్ అండి. దాంట్లో రియాక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. బట్ వేరే సింగిల్ డోనార్ ప్లేట్లెట్ అంటే ఒకటే పర్సన్ దగ్గర ప్లేట్లెట్ కొంచెం తీసుకోవడం టైం పడుతుంది, ఆ ఫిల్టర్ చేసి తీసుకోవడానికి టైం పడుతుంది. It's single donor platelet. వాటిలో అయితే రియాక్షన్స్ ఆల్మోస్ట్ జీరో అండి. సో తీసుకోవడానికి కూడా భయపడే పని లేదు. అండ్ ఏంటంటే పేషెంట్స్కి ప్లేట్లెట్స్ ఇవ్వడం అనేది కూడా డాక్టర్స్ జాగ్రత్తగా చూసి చేయాలి. కొంతమంది ఏంటంటే వేరే హాస్పిటల్స్లో చూస్తున్నాము, 30,000 40,000 ప్లేట్లెట్ రాగానే ఏంటంటే చిన్న చిన్న హాస్పిటల్స్లో వేరే డాక్టర్స్ భయపడిపోయి ప్లేట్లెట్స్ ఇవ్వడము, ఇంకా పేషెంట్ భయపట్టేయడం అట్లాంటివి అవుతున్నాయి. సో డాక్టర్స్ కూడా జాగ్రత్తగా చూసి ఇవ్వాలండి.
సో సాధారణంగా ఎంతవరకు ప్లేట్లెట్స్ డ్రాప్ అయితే ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది?
It is అంటే బేసింగ్ ఆన్ the patient అండి. ఇప్పుడు పేషెంట్ క్లినికల్గా స్టేబుల్గా ఉన్నారు, ఎటువంటి హెమరేజిక్ మేనిఫెస్టేషన్స్ అంటే బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఎక్కడ లేదు బాడీలో, is haemodynamically stable అనుకుంటే 10,000 లోపల వరకు కూడా వెయిట్ చేయొచ్చు.
ఓకే,
10,000 లోపలికి వచ్చిన తర్వాత మేము ప్లేట్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది.
అవును సార్, మీరు అన్నది నాకు నిజమే. చాలామంది 17,000 18,000 ఉన్నప్పుడు కూడా ప్రిఫర్ చేస్తున్నారు, రికమెండ్ చేస్తున్నారు ప్లేట్లెట్ కౌంట్. సో సరైన అవగాహన లేదు చాలామంది పేషెంట్స్ అనేది ఇక్కడ సుస్పష్టం అవుతుంది. సో దీనివల్ల ఎలాంటి డ్యామేజ్ జరుగుతుంది?
అంటే బేసికల్లీ అంటే మీరు ప్లేట్లెట్స్ ఇవ్వడం అనేది డెఫినెట్లీ వేరే వాళ్ళ ప్లేట్లెట్స్ మీరు ఇస్తున్నప్పుడు there should be proper indication అండి. ఇప్పుడు బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ అంటే ఇప్పుడు కొంతమంది పేషెంట్స్ డెంగ్యూ ఫీవర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బ్లీడింగ్ గమ్లోంచి కొంచెం రక్తం కారడం, అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే 15,000 16,000లో మేము ప్లేట్లెట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఇంకోటి వేరే బ్లీడింగ్ ప్లేట్లెట్స్ ఒక్కటే కాకుండా వేరేవి కూడా పారామీటర్స్ మేము కన్సిడర్ చేసుకుంటామండి బ్లడ్లో. అవన్నీ అవసరం పడితే తప్ప 16, 17, 18,000 పేషెంట్స్కి మేము ప్లేట్లెట్స్ ఇవ్వమండి.
సో పెద్దవాళ్ళలో ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ ప్లేట్లెట్స్ అనేవి కొంచెం త్వరగా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ చిన్నపిల్లల పరిస్థితి వేరు, వాళ్ళకి ఇమ్యూనిటీ అంటే అంత సులభంగా ఉండదు, చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. సో చిన్నపిల్లల్లో ప్లేట్లెట్స్ కౌంట్ పెరగాలంటే ఏం చేయాలి సార్? వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బేసికల్లీ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే అండి, ఫస్ట్ ఇన్ఫెక్షన్ బారిన పడకుండా ఉండడమే మెయిన్ ఇంపార్టెంట్. అది ఒక్కసారి ఫీవర్ అంటే దోమకాటు బారి గురైన తర్వాత ఏంటంటే ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత it depends on the virus. అంటే బేసికల్లీ ఏంది పిల్లల ఇమ్యూనిటీ కన్నా ఎక్కువ ఎటువంటి డెంగ్యూ వైరస్తో అయితే వాళ్ళు ఇన్ఫెక్ట్ అయినారో దాన్ని బట్టి మీకు సివియారిటీ అనేది ఉంటుంది తప్ప ఇమ్యూనిటీ లెవెల్స్ అనేది చాలా తక్కువ రోల్ అండి. అండ్ డెఫినెట్లీ ఎస్, ఇమ్యూనిటీ అంటే మరి ఇమ్యూనో కాంప్రమైజ్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, హెచ్ఐవి సోకిన వాళ్ళు, వేరే క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు, వాళ్ళకి ఇంకెక్కువ ఇబ్బంది కావచ్చు. But otherwise it's mainly about the dengue virus which has been infected అండి.
అయితే రీసెంట్లీ ఐసీఎంఆర్ చూసినట్టయితే డెంగ్యూకి ఒక వ్యాక్సిన్ కూడా తీసుకొచ్చే ప్రాసెస్ చేస్తున్నారు. ఇప్పటికే ప్రయోగాలు కూడా ముమ్మరం చేశారు. దీని మీద హెల్త్ మినిస్టర్ కూడా ఒక ప్రకటన చేశారు, త్వరలో 2 yearsలో వ్యాక్సిన్ రాబోతుంది డెంగ్యూకి అని చెప్పి.
యా,
దీని ఒక కీలక మలుపుగా మనం పరిగణించవచ్చా?
డెఫినెట్లీ అండి. Because ICMR ఇంకా పానేషియా బయోటెక్ వాళ్ళు కలిసి ఫేజ్ 3 ట్రయల్లో ఉంది ఇప్పుడు వ్యాక్సినేషన్. ఒకవేళ వ్యాక్సినేషన్ అప్రూవ్ అయ్యి అందరికీ ఇవ్వగలిగితే డెఫినెట్లీ మోర్ దాన్ అంటే ఇన్ఫెక్షన్ బర్డెన్ అనేది తప్పకుండా తగ్గించచ్చు. అట్ the same time ఈ ప్రతి సంవత్సరం వర్షాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్లు అండ్ ప్రతి వారికి ఏంటంటే More than infection burden, it's also financial burden, medical burden చాలా మందికి అవుతుంది. దీనివల్ల హాస్పిటల్లో అడ్మిట్ కావడము, లేకపోతే వాళ్ళు ఉపాధి కోల్పోవడము, ఇంకా ఖర్చులు హాస్పిటల్లో 10 days 12 days ఇవన్నీ కూడా తగ్గించే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. So vaccination would be revolution for dengue fever.
Seasonal change అయిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా ఫీవర్ బారిన పడుతున్నారు. అయితే ఇదివరకు సివియారిటీ తగ్గి ఉండేది, కానీ ఇప్పుడు సివియారిటీ పెరుగుతుంది సార్. దీన్ని ఎలా పరిగణించవచ్చు? ఇది ఒక వార్నింగ్ బెల్లా మనం స్వీకరించవచ్చు?
అంటే వైరస్లో వచ్చే మ్యూటేషన్స్ అండి. పోస్ట్ కోవిడ్ తర్వాత ఏమైపోయిందంటే అందరూ ఈ common respiratory viruses and mutations ఎక్కువ కావడం. ఇప్పుడు H1N1 కానివ్వండి, H1N1 ఇప్పుడు సోకిన వాళ్ళకి కూడా ఏముందంటే చాలా మందికి చాలా ఎసిమ్టమాటిక్గా మూవ్ అవుతారు. బట్ కొద్ది మందికి ఎవరికైతే ఇది ఎవరైతే ఇమ్యూనిటీ లెవెల్స్ కొంచెం తక్కువ ఉంటున్నాయి, లేకపోతే వేరే కొమార్బిడ్ కండిషన్స్, ఓల్డ్ ఏజ్, చిన్న పిల్లలు, వీళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. And it's all about the mutations in the viruses which is taking place now. ఇన్ని రకరకాల వైరస్లు రావడము, ఇన్ఫెక్షన్లు రావడం అనేది జరుగుతుంది.
సో వ్యూవర్స్ చూశారు కదా, డెంగీ సోకిన వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి చికిత్సలు తీసుకోవాలో, ముఖ్యంగా పిల్లలు, గర్భిణీ స్త్రీలు ఎంత జాగ్రత్తగా ఉండాలో డాక్టర్ గారు చక్కగా వివరించారు. సో ప్రతి ఒక్కరు కూడా హెవీ క్రౌడెడ్ ఏరియాస్లో ఉండొద్దు, అలానే మాస్కులు ధరించండి, ఎప్పటికప్పుడు శానిటైజ్ చేసుకోండి చేతుల్ని. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటేనే ఇలాంటి వైరస్లు, ప్రమాదకరమైన వైరస్లు బారిన పడకుండా మనందరం మన ఆరోగ్యాన్ని రక్షించుకున్న వాళ్ళం అవుతాం. Thanks for watching this video.